ఆ ఎంగేజ్మెంట్ అప్డేట్ తోటి మీ ముందరికైతే వచ్చేసినాను అనమాట. చిన్నన్న ఎంగేజ్మెంట్ కోసం కాబట్టి ఇంట్లో మొత్తం హడావిడి హడావిడి మొత్తం అయితే రెడీ అయిపోయింది.
హాయ్.
పెళ్లి కొడుకు అయితే వచ్చేసినాడు అనమాట.
ఏ నోరు మీరా, బయట వాళ్ళకన్నా నువ్వు ఎగతాళి ఎక్కువ చేస్తున్నావు.
అంతే కదా, పెళ్లి అయినప్పుడు పెళ్లి కొడుకే కదా బా.
బయట వాళ్ళు చేస్తారనుకుంటే నువ్వే చేస్తున్నావు ఇంట్లోనే.
పెళ్ళి అయ్యే వరకు ఎగతాళి చేస్తారు, తర్వాత అంతా నార్మలే కదబ్బా.
ఆ తొందరలో మా మామ పెళ్ళి అందరూ తప్పకుండా రావాల.
అదే తొందరలో మా మామ పెళ్ళి తప్పకుండా అందరు రావాలా అంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది చాలా స్పెషల్ అంటే స్పెషల్ వీడియో అంతే కదబ్బా.
అంతే.
లతమ్మ అయితే మాత్రం ఏదో చిరుధాన్యాలు లాంటివి ఏమో తింటుందన్నమాట. ఇది స్పెషల్ వీడియో అని ఎందుకు చెప్తున్నా అంటే, పెళ్లివారు వచ్చిపోయినారని చెప్పినాము, మనం వెళ్ళి చూసేసి వచ్చినామని చెప్పినాము, చిన్నన్నకు అమ్మాయికి అబ్బాయికి బాగా నచ్చిందని చెప్పినాము. మరి ఇంత చెప్పిన తర్వాత నెక్స్ట్ అప్డేట్ కూడా ఇవ్వాలి కాబట్టి, నెక్స్ట్ ఏంటి ఎంగేజ్మెంట్ గురించి కూడా అప్డేట్ ఇవ్వాలి కాబట్టి ఆ ఎంగేజ్మెంట్ అప్డేట్ తోటి మేము ముందరికైతే వచ్చేసినాను అనమాట. చిన్నన్న ఎంగేజ్మెంట్ కోసం కాబట్టి ఇంట్లో మొత్తం హడావిడి హడావిడి మొత్తం అయితే రెడీ అయిపోయింది.
హాయ్.
పెళ్లి కొడుకు అయితే వచ్చేసినాడు అనమాట.
ఏ నోరు మీరా, బయట వాళ్ళకన్నా నువ్వు ఎగతాళి ఎక్కువ చేస్తున్నావు.
అంతే కదా, పెళ్ళి అయినప్పుడు పెళ్లి కొడుకే కదా బా.
బయట వాళ్ళు చేస్తారనుకుంటే నువ్వే చేస్తున్నావు ఇంట్లోనే.
పెళ్ళి అయ్యే వరకు ఎగతాళి చేస్తారు, తర్వాత అంతా నార్మలే కదబ్బా.
అంతే.
అదే ఇప్పుడే మనకు టైం దొరుకుతుంది కాబట్టి ఇప్పుడే ఎగతాళి చేస్తారనమాట. ఫోన్లు ఎక్కువ మాట్లాడితే కూడా వదినమ్మతోటి కూడా ఎగతాళి చేస్తారు.
ఏం ఎక్కువ మాట్లాడినారా? నువ్వు మాట్లాడేదంతా వేరే మాట్లాడినా?
నేను తక్కువ మాట్లాడినా.
నువ్వు మాట్లాడే దాంట్లో 10% కూడా మాట్లాడడం లే నేను.
ఓ బా, నువ్వు నిజం చెప్పాలబ్బా, మాట్లాడుతున్నాడా మాట్లాడతలేడా?
మాట్లాడలే.
వాళ్ళిద్దరు ఒకపాటి, ఎందుకంటే ముందు చిన్న మాట్లాడతారు, తర్వాత ఆమె మాట్లాడుతుంది కాబట్టి, లతమ్మ మాట్లాడుతుంది కాబట్టి.
నువ్వు మాట్లాడే దాంట్లో 10% కూడా మాట్లాడడం లే మేము.
లేదు లేదు, వీళ్ళంతా అబద్ధం చెప్తున్నారు. ఇద్దరైతే బాగా ఫోన్ మాట్లాడుతున్నారు. ముందు చిన్న మాట్లాడతారు, తర్వాత అయితే లతమ్మ మాట్లాడుతుంది. వాళ్ళు వాళ్ళు మొత్తం ఒకటైపోయినారనమాట. మా వదినమ్మ ఇంటికి వచ్చిన తర్వాత నేను మా వదినమ్మ ఒకటైపోతాం అనమాట. ఏం చేస్తాను చిన్న?
చాయ్ పెడుతున్నా, చాయ్ తాగినారా?
తాగలే తాగలే, టీ పెట్టి. చిన్న ఎంగేజ్మెంట్ కోసమే కాబట్టి స్పెషల్గా ఇది వీడియో అయితే చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా చూసుకోవాల్సినవి, చేయాల్సినవి, కొనాల్సినవి, షాపింగ్ ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. అంతే కదా చిన్న?
అంతే.
ఇంకా రింగ్స్ కొనాలా, బట్టలు కొనాలా, ఇంకేమేమి తీసుకోవాలి చిన్న?
బట్టలు రింగ్సేలే.
బట్టలు, రింగ్స్, ఇంకా చాలా ఐటమ్స్ అయితే చాలా.
ఇంకా పూలు పండ్లు అంటే మామూలు, ఇంకా ఆ పొద్దు తీసుకోవాలా.
అదనమాట. ఎంగేజ్మెంట్ కంటే పూలు పండ్లు అప్పటికప్పుడు అంటే తీసుకుంటాం చిన్న. రింగ్స్, బట్టలు అవన్నీ తీసుకోవాలి.
ఇంకా రింగ్స్ బట్టలే కదా.
ఎందుకంటే ఆ రోజు పెట్టుపోతలు ఇంకా చాలా ఉంటాయి కాబట్టి.
రింగ్స్ బట్టలే, పెట్టిపోతలు ఏమి ఉండవు. పెళ్ళికి పెట్టిపోతలు ఉండేది.
పెళ్ళికైనా అట్లా అనమాట. అందుకోసమే ఇది స్పెషల్ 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 వీడియో అనమాట. ఇక అంతేలే, ఇంకొక 2 డేస్ నుంచి ఇంట్లో మొత్తం హడావుడి హడావుడి మొత్తం స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇక ముందుగానైతే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఫస్ట్ నుంచి కూడా ఎవ్వరికి మాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అమ్మాయిని చూడడానికి పోయినప్పుడు కానివ్వండి, ఓకే అయిన తర్వాత కానివ్వండి, ప్రతి ఒక్కటి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే అక్కకు కూడా తర్వాతనే ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం కదా, అక్కకు కూడా చెప్పినాం అనమాట.
అవును,
అక్క ఒక్కటే ఒకటి అనింది, మీకు నచ్చి మీరు చేసుకుంటే మీరు సంతోషంగా ఉంటారా, మేము ఇబ్బంది పెట్టి పలానా అమ్మాయిని చేసుకోండి, మీరు వీళ్ళనే చేసుకోండి
మేం చేస్తే అది బాగుండదు.
అంటే 4 రోజులు బాగుంటారేమో, తర్వాత ఏదైనా గొడవ వస్తే కూడా నీ ఇష్ట ప్రకారం చేసినావు అన్నట్టుగా నా మాట వస్తుంది. అట్లా కాకుండా మీరు సంతోషంగా ఉండాలా, మీ మనసుకు నచ్చి చేసుకుంటే మీరు అడ్జస్ట్ అయ్యి ఉంటారు. రేపు ఏదైనా గొడవ వస్తే కూడా నువ్వు చేసినావు అందుకే ఈరోజు అమ్మాయి నాకు
నువ్వే చేసింది నాకు నచ్చకున్నా కానీ నీ ఇష్ట ప్రకారం చేసుకున్నా అని చెప్తారు.
అట్లా అంటారు కాబట్టి అట్లాంటి పరిస్థితి ఏం లేకుండా మాత్రం మీకు నచ్చి చేసుకుంటున్నారు కాబట్టి మీరు సంతోషంగా ఉంటారా, ఏం ప్రాబ్లం ఏం ఉండదు, నా సపోర్ట్ మొత్తం మీకే అని చెప్పేసింది అనమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ సంతోషాన్ని అంటే ఏ సంతోషాన్ని అయినా కూడా మీతోటే సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి స్పెషల్గా అయితే వీడియో చేసి పెడుతున్నా. చిన్న ఎంగేజ్మెంట్ కూడా వీడియో చేసి పెడతా అని చెప్పినా నేను.
చెప్పు. చేసి పెట్టు.
ఫస్ట్ ఏమో లతమ్మతోటి అప్పుడు పెళ్ళి అప్పుడేమో మనం ఏకంగా ఏం పెట్టినాము అప్పుడు
లగ్నపత్రిక రాసుకునే వీడియో.
లగ్నపత్రిక కాబట్టి నేను మొన్న మీకు చెప్పినా, నేను engagement వీడియో కూడా ఖచ్చితంగా చేసి పెడతా అని చెప్పినా కాబట్టి engagement వీడియో మొత్తము అక్కడ అంటే ఏమంటారంటే బంధువులు వచ్చినది ప్రతి ఒక్కటి కూడా నేను రికార్డ్ చేస్తాను అనమాట. ఎందుకంటే మన లైఫ్లో ఉండేటి కొన్ని కొన్ని మెమొరీస్ జీవితకాలం గుర్తుండిపోతాయి కదా చిన్న, అందుకోసమే అన్నట్టు. అందులో ఇది స్పెషల్గా ఏంటంటే చిన్నన్న పెళ్ళి, చిన్నన్న ఎంగేజ్మెంట్ అయినా, చిన్నన్న పెళ్లి చూపులైనా ప్రతి ఒక్కటి మా లైఫ్లో పెద్ద మెమొరబుల్ అన్నట్టు. ఎందుకనంటే మాకు ప్రతి ఒక్కటి చూసుకుంటాడు. ఏదన్నా కావాలంటే కూడా ఇది కావాలంటే
మనకెవరున్నారు మామ తప్ప, మనం చూసుకోవాల్సిందే కదా మన
అంతే కదా. మాకు
ఇప్పుడు ముగ్గురు ఉండాము, కొద్ది రోజుల్లో నలుగురము.
నలుగురం, ఐదుగురం, ఆరుగురం ఇట్లా పెరుగుతానే ఉంటాం అన్నట్టు. అంతే కదా, ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అయిపోతుంది అనమాట.
అంతే.
ఇప్పటి వరకు అయితే
మా కిట్టిగాడి అల్లరి ఎక్కువయింది, పెళ్ళి ఏమో కానీ.
చాలామంది అన్నారు కదా చిన్న ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీ మీరు హ్యాపీగా ఉండాలని అన్నారు కదా. పెద్ద ఫ్యామిలీ అయిన తర్వాత కూడా ఇంతే హ్యాపీగా ఉంటాం అంతే కదా, అదన్నమాట.
అంతే.
మాకైతే ఇంకా ఏం మాటలు అయితే ఏం రావట్లేదు. కాకపోతే
ఎప్పటికైనా మనిషిలో కుళ్ళు కుతంత్రాలుంటే సంతోషం ఉండదు ఇంట్లో.
అవును,
కుళ్ళు కుతంత్రం లేనప్పుడే సంతోషంగా ఉంటారు.
ఏదైనా కూడా ఓపెన్ హార్ట్గా మనం చెప్పేస్తాం కాబట్టి అది అంత అనిపించదు కదా చిన్న.
ఏదైనా మకాన చెప్పేటప్పుడు ఏముండదు.
అది 10 నిమిషాలు 20 నిమిషాలు ఉంటుందేమో కొంచెం ఇబ్బంది అయినా కూడా, మొహం మీద కటువుగా చెప్పేసినా కూడా వీడేంది మొహం మీద చెప్పేస్తున్నాడు అని అనుకుంటారు. కానీ ఆ విషయం అక్కడితో తేలిపోతుంది అంతే కదా చిన్న.
అంతే.
మనసులో పెట్టుకొని అది కుళ్ళు పెరిగి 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 మనల్ని తినేస్తుంది అనమాట. అట్లా అందుకోసమే మేము ఏదైనా కూడా ఎప్పటి ఏదైనా చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా కూడా మనం క్లారిటీ చేసుకోవడము, ఏదన్నా విషయం నేను టక్మని అనేస్తా, ఇది చిన్న ఇది ఇది విషయం అని చెప్పేస్తా. ఎందుకనంటే అది మన మనసులో ఉంటే అన్న ఇట్లా ఎందుకు చేసినాడో, ఆ లత ఇట్లా ఎందుకు చేసిందో, ఆ కృష్ణగాడు ఇట్లా ఎందుకు చేసినాడు అని టాపిక్ లాగుతానే ఉంటుంది అనమాట. అట్లా లాగకుండా టక్కుమని ఇట్లా పట్టుకొని అట్లా టక్ క్లారిటీ ఇచ్చేస్తాను నేను అదనమాట. అందుకోసమే మా మధ్యలో గొడవలు కానీ డిస్టర్బెన్స్ కానీ ఎవరన్నా మా మధ్యలో గొడవ పెట్టడానికి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది పక్కకు జరిగిపోయినారు అంతే కదా చిన్న. వీళ్ళ మధ్యలో గొడవ పెట్టినా కూడా వేస్ట్, ఆ గొడవ సాగదు అని అనుకున్నారు కాబట్టి మాకు పక్కకు జరిగినారు అదనమాట. engagement అంటే ఇప్పుడు గుడికి వెళ్తున్నాం కాబట్టి అంతే కదా చిన్న.
గుడికి వెళ్తున్నాం
గుడికి వెళ్ళిన తర్వాత ఈరోజు సోమవారం అంటే రేపు మంగళవారం అంటే
సోమవారము. engagement ఎప్పుడు చేసుకోవచ్చు అని అడిగేసి రావడమే.
రావడమే కదా. వచ్చి మనము అమ్మాయి వాళ్ళకి
అన్నీ రెడీ చేసుకొని మళ్ళీ ఎంగేజ్మెంట్ పలానా రోజు అని అమ్మాయి వాళ్ళకి ఫోన్ చేస్తే ఆ రోజు మళ్ళీ మనమే పోవాలి ఆడికి engagement.
ఇప్పుడు ఎందుకు ఆదరా బాదరగా బయలుదేరి వెళ్ళిపోతున్నామంటే రేపు మళ్ళీ మంగళవారం అయిపోతుంది. ఏదైనా మంచిది మొదలు పెట్టేటప్పుడు మంగళవారం వద్దని పెద్దవాళ్ళు అంటారు కాబట్టి.
మావాడు మామూలుగానే ఈ వద్దు మంగళవారం అంటాడు ఫస్ట్ నుంచి.
నాకు కొద్దిగా సెంటిమెంట్స్ ఉన్నాయన్నమాట, దానికోసమని మంగళవారం అవుతాయని చెప్పినా నేను. మంగళవారం ఎందుకు లేచినా అని ఇప్పుడు పోయి మనం కనుక్కున్నామంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే ఫలానా రోజు అంటే వాళ్ళు కూడా అయ్యగారిని కనుక్కుంటారు కదా.
కనుక్కోవాలి.
వాళ్ళు కూడా అయ్యగారిని కనుక్కొని పర్వాలేదు, లేకపోతే వాళ్ళ ఒక్క మాట ఈ రోజు కాదు బాబు ఈ రోజు అంటే కూడా మనం అడ్జస్ట్ అయ్యి ఆ రోజు చేసుకుంటే సరిపోతుంది, అంతే కదా.
అంతే అంతే.
ఎంగేజ్మెంట్ మన ఇంటికాడ ఉంటుందా వాళ్ళ ఇంటికాడ?
వాళ్ళ ఇంటికాడే.
వాళ్ళ ఇంటికాడికి పోదాం.
వాళ్ళ ఇంటికాడ ఉంటుందా?
వాళ్ళ ఇంటికాడికి వాళ్ళ engagement.
కాకపోతే మేమైతే ఫస్ట్ నుంచి కూడా గుళ్ళోనే కాబట్టి గుళ్ళో బెటర్ అనుకుంటున్నాను నేనైతే.
చేద్దాంలే, ఎట్లా ఆలోచించుదాం అప్పటికి.
కాకపోతే వాళ్ళదే ఆప్షన్,
మన ఇంటికాడైతే మనం ఏడ చేసుకునే సరిపోతుంది. వాళ్ళు చేయాలి కాబట్టి వాళ్ళ ఇంటికాడికే పోవాలి.
వాళ్ళ ఆప్షనే ఉంటుంది కదా.
అప్పుడు నీకంటే ఎంగేజ్మెంట్ చేయలేదు కాబట్టి ఆ పొద్దు రాత్రికి తెల్లవారితే పెళ్ళైనాక గుళ్ళో చేసినాము. ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇంటికాడనే చేసుకోవాలా, గుడికి పోనీకి ఉండదు.
కానీ అది కూడా వాళ్ళు గుళ్ళో అంటే గుళ్ళో కుదురుతుంది, మనం గుళ్ళో అని చెప్పడానికి ఉండదు కదా, ఉంటుందా?
గుళ్ళో అయినా చేసుకోవచ్చు. నచ్చినప్పుడు ఎవరు చెప్పినా వింటారు.
అంతే కదా. అడ్జస్ట్మెంట్ అయ్యి
అడ్జస్ట్మెంట్ అయితే సరే పా గుడికైనా పోదాంపా అంటారు.
రెండు ఫ్యామిలీలు అడ్జస్ట్మెంట్ అయితే ఒక నిర్ణయం మీద ఉంటారని అంటున్నాడు చిన్న అయితే. నా వరకైతే గుళ్ళో ఎంగేజ్మెంట్ అయితే బాగుంటుందని అనుకుంటున్నా, మరి వాళ్ళు ఏమంటారో.
ఇప్పుడు మనం గుడికి అంటాము, వాళ్ళు కానీ గుడి అయితే ఇండ్లు అయితే మీ ఆడైతే ఉంది పా గుడికే పోదాం పా అన్నారనుకో, ఏం ఆడేం ఉండదు.
అవునవునా, అది ఉండదు. లేకపోతే మేము ఇంట్లో
లేదు మేము ఇంటికానే చేసుకోవాలంటే అప్పుడు మనం కాంప్రమైజ్ అయ్యి చేసుకోవాల్సిందే, తప్పదు.
అది కూడా కరెక్టేలే, ఎందుకంటే ఎవరో ఒకరు సర్దుకుంటేనే గొడవ అనేది.
మామూలుగా ఎంగేజ్మెంట్ అనేది ఇళ్ళగానే చేస్తారు.
నాకు అట్లా సెంటిమెంట్గా గుడి అంటే కొంచెం బాగా ప్రశాంతంగా,
అంటే నీకు సపరేట్గా ఎంగేజ్మెంట్ చేయలేదు కాబట్టి గుడికాడ చేసినాం కాబట్టి
కొంచెము ప్రశాంతంగా ఉంటుంది, ఒక అట్మాస్ఫియర్ బాగుంటుంది కాబట్టి నేను అనుకున్నా గుడి అని. అంతేలే, మనం పోయి మాట్లాడిన తర్వాత డేటు అవన్నీ చెప్తాం కదా, ఈరోజు పలానా రోజు బాగుందంట
పలానా రోజు బాగుందని ఇప్పుడు గుడికి పోయి కనుక్కొని వస్తే అర్థమవుతుంది.
వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా అయ్యగారిని కనుక్కుంటారు కాబట్టి ఒక డేట్ అయితే ఫిక్స్ చేసుకుంటాం. లేదు ఇదే డేటు బాగుందంటే అదే డేటుకు ఇక నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా ఎంగేజ్మెంట్ వీడియో అయితే వచ్చేస్తాం, అంతే కదా. ఇక లేట్ చేయకుండా అయితే గుడికి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయి అయితే చిన్న ఎంగేజ్మెంట్ డేట్ అయితే ఫిక్స్ చేసుకొని వచ్చేస్తాం. వచ్చేసిన తర్వాత షాపింగ్ కూడా చాలా ఉంది, అంతే కదా చిన్న?
అంతే.
రింగ్స్ కొనాలా, బట్టలు కొనాలా, ఇంకా ఇంకేమేమి ఉంటాయి తీసుకునేటి మనం?
రింగ్స్ కొనాలా, బట్టలు కొనాలా, ఇంకా పూలు పండ్లు పూల దండలు.
అంతేనా మనం తీసుకొని పోయేటి? అంతే.
అంతే.
కాకపోతే అమ్మాయి వాళ్ళకి ఎక్కువ ఉంటాయి కదా ఐటమ్స్,
ఆకులు ఒక్కలు ఖర్జూర పప్పిమెంట్లు అవన్నీ మనమే తీసుకొని పోవాలా.
అవన్నీ తీసుకొని పోవాలి, అంతేలే.
పసుపు కొమ్ములు నీకు తీసుకొచ్చి లేదేమరా, మతికిలేదా?
లతమ్మ అయితే
మతికిలేదా?
అప్పుడు పెళ్లి హడావులు ఉంటే ఏడ గుర్తుంటుంది మనకు.
కొనింది మన ఇద్దరమే కదా పోయి.
అప్పుడు కూడా నా పెళ్ళికి కూడా నేను చిన్ననే అదనమాట. అన్నీ మేము బాగా ఏమంటారు సర్దుకొని ఏం ఇబ్బంది లేకుండా కొంచెం చేసుకున్నాం. ఇప్పుడైతే చిన్నకు మాత్రం ఏం కాంప్రమైజ్ కాకుండా, ఎందుకంటే చేస్తే ఒక హ్యాపీనెస్ ఉంటుంది. చిన్నోడు పెద్దోడికి పెళ్లి చేస్తే చిన్నోడు పెద్దోడు లాగా, అదేం సినిమా సీతమ్మ వాకిట్లో లాగా, అంతే కదా?
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు.
అట్లా ఇప్పుడు చిన్నోడు పెద్దోడికి పెళ్లి చేస్తుండ అనమాట.
దా చాయ్ తీసుకో.
అది నెక్స్ట్ అయితే చిన్న ఎంగేజ్మెంట్ వీడియోతో అయితే మేము ముందరకు వస్తాను. ఎంగేజ్మెంట్ వీడియోతో మేము ముందరకు వచ్చే ముందు కూడా షాపింగ్ వీడియోతో రావాలి కదా.
Shopping video starting.
Engagement rings కొనాలి, ఎంగేజ్మెంట్కు బట్టలు కొనాలి, అంతే కదా?
అంతే.
వాటితో మేము ముందరకు వస్తాం అనమాట. చిన్న ఎంగేజ్మెంట్ వీడియోలు అయితే ధూమ్ ధామ్గా వచ్చేస్తాయి అనమాట.
తొందరలో మా మామ పెళ్ళి అందరూ తప్పకుండా రావాల.
అదే తొందరలో మా మామ పెళ్ళి తప్పకుండా అందరు రావాలా అంటుంది. తప్పకుండా అందరూ రావాలా, అందరూ ఆశీర్వదించాలి.
అందరినీ పిలుస్తాం కూడా.
ఎందుకంటే కల్లా కపటం లేని మా అన్న పెళ్ళికి అందరూ వచ్చి ఆశీర్వదిస్తే మా అన్న లైఫ్ బాగుంటుంది, అంతే కదా? ఖచ్చితంగా అందరూ బ్లెస్సింగ్ ఇస్తారు, అందరూ తప్పకుండా వస్తారు. ఇదన్నమాట చిన్న పెళ్లి అప్డేట్ అయితే. నెక్స్ట్ అయితే చిన్న ఎంగేజ్మెంట్ వీడియోతో మేము ముందరకు వస్తాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం.
బాయ్. నా చేతిలో చాయ్ అయింది, అందుకు బాయ్ చెప్పలే.
బాయ్. ఇప్పుడు చెప్పువా?
బాయ్.
అది పెళ్లి కొడుకు స్పీడ్గా ఉండాలా.
స్పీడ్గా ఉండాలంటే చేతిలో చాయ్ పెట్టి స్పీడ్గా ఉండాలంటే నీకు ఎప్పుడు అరగంట అయింది తీసుకోరా అని చెప్పి.
చల్
పెళ్లి కొడుకు కూడా స్పీడ్ ఉంటే ఎంత, పెళ్లి పెద్దలు కూడా స్పీడ్ ఉండాలి.
అదిగో పెళ్లి కొడుకు కూడా.
పెళ్లి పెద్దలు మీరిద్దరే కదా.
మేమైతే చాలా స్పీడ్, ఎందుకంటే ఎప్పుడెప్పుడు పెళ్లి చేసేయాలా, చిన్న ఏమంటారు, చిన్న లైఫ్ హ్యాపీగా ఉండాలా, సంతోషంగా ఉండాలా అని అనుకునే వాళ్ళలో మొదటగా మేమే ఉంటాం అనమాట, అంతే కదబ్బా?
అంతే.
అది చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. టీ తాగుతున్నాం ఇప్పుడు. టీ తాగి తొందరగా వెళ్ళిపోదాం చిన్న గుడికి వెళ్ళిపోయి వెంటనే మనం ఒక డేట్ ఫిక్స్ చేసుకొని వచ్చేస్తే టక్ టక్ చిన్న పెళ్ళి టక్ టక్.
వెళ్ళిపోదాం.